Hello guys, welcome to my channel me Anusha Gouri galaxy. ఈరోజు మనం చేసుకునే దోసకాయ పచ్చడి రండి ఎలా చేసుకుందామో చూద్దాం. మిక్సీ జార్లో పచ్చిమిరపకాయలు, చింతపండు, కొంచెం ఉప్పు, పసుపు, దోసకాయ ముక్కలు అన్నీ కలిపి సన్నగా తరిగిన దోసకాయ ముక్కలు కూడా పక్కకు పెట్టుకోవాలి. మిక్సీ వేసుకున్న పేస్ట్లో ఈ దోసకాయ ముక్కలు కలపాలి. నూనె బాండిలో నూనె పోసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు అన్నీ వేసి ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక పదిహేను నిమిషాలు అలానే ఉంచాలి, నూనె తేలేంత వరకు. పదిహేను నిమిషాల తర్వాత మన పచ్చడి రెడీ అయిపోయిందండి. టేస్ట్ మీరు కూడా చేసుకొని ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.